హనుమాన్ జంక్షన్ లో వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేసిన విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు.
హనుమాన్ జంక్షన్ నాలుగు రోడ్ల కూడలిలో శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద రేపు వినాయక చవితి పురస్కరించుకొని కృష్ణ మిల్క్ యూనియన్ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు చలసాని ఆంజనేయులు పర్యావరణ పరిరక్షణ నిమిత్తం ఐదు వందల మట్టి వినాయకుడి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎలమంచిలి మూర్తి, నందిగం వెంకటేశ్వరరావు, హనుమంతు నాగేశ్వరరావు, కొల్లి ఋష్యారావు, గుమ్మడి శేషగిరిరావు, రాపర్ల మురళి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ ఉత్సవాలకి రేపు ఇరవై రేపు ఇరవై ఏడవ తారీఖున జరగబోయే గణేష్ పూజకి రాష్ట్రమంతా కూడా సమాయత్తమైంది. ఇవాళ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పదవ తారీఖున మేము ఉత్సవ కమిటీగా ఏర్పడి ముఖ్యమంత్రి గారిని, అలాగే హోంమంత్రి గారిని, చీఫ్ సెక్రటరీ గారిని అందరినీ కూడా కలవటం, లోకేష్ గారు గొట్టిపాటి లోకేష్ గారు చొరవ తీసుకుని గొట్టి ఎలక్ట్రిసిటీ మంత్రి గారితో మరియు ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించి ఎక్కడా కూడా సింగిల్ విండో ఏదైతే ఉత్సవ కమిటీ కోరామో సింగిల్ విండో విధానంలో పర్మిషన్లు ఇవ్వాలి అని కోరటం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అందరూ కూడా అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఉత్సవ కమిటీ వారితో కూడా కలిపి అధికారులందరూ కూడా సమన్వయంతో పర్మిషన్లు ఇవ్వటం కానీ, ఏదైతే ప్రభుత్వం అంతా కూడా ముందుకు వచ్చి కరెంటును కూడా పాతి కోట్ల రూపాయలు వినాయక చవితికి కానీ దసరా ఉత్సవాలకు కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించి ఉచిత కరెంట్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఎలక్ట్రిసిటీ మంత్రి గొట్టిపాటి రవి గారికి కూడా మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తాం. వినాయక చవితి అనేది ఒక హిందువు కాదు, ఇవాళ అన్ని కుల మతాలకు సంబంధం లేకుండా అందరూ కూడా పేద ధనిక సంబంధం లేకుండా యువత కానించి పిల్లల కానించి వృద్ధుల వరకు కూడా ఎంతో ఆనంద ఉత్సాహాలతో చేసుకునేటువంటి పండగ. దీంట్లో కూడా సంస్కృతి ప్రతిబంధం ప్రతిబింబించే విధంగా, అలాగే ఎక్కడా కూడా అశ్లీలమైనటువంటి ప్ర ప్రయాణం లేకుండా, డ్యాన్సులు కానీ జిగుప్సాకరమైనటువంటి పాటలు కూడా లేకుండా చాలా ఒక చరిత్రను గుర్తు చేసే విధంగా నూట పది సంవత్సరాల క్రితం బాలగంగాధర తిలక్ గారు కానీ, ఛత్రపతి శివాజీ గారు కానీ వీళ్ళందరూ కూడా దేశ దేశ యొక్క చరిత్ర, అలాగే ఈ ప్రజలందరూ కూడా సమన్వయంతో కలిసి జరిగితే జరిగేటువంటి ఫలితాలను కూడా ఉద్దేశించే విధానంతో ఇవాళ వినాయక ఉత్సవాలు అనేది ప్రారంభం జరిగింది. ఇవాళ నలభై ఆరు సంవత్సరాల క్రితం తెలంగాణ ప్రాంతాల్లో కూడా పదిహేను వందలతో ప్రారంభమై వాళ్ళ లక్ష నలభై వేలు మండపాలతో జరుగుతూ ఉంది. వాళ్ళ ఆంధ్రప్రదేశ్ కూడా కేవలం పదిహేను రోజుల్లో ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం యొక్క చొరవతో రాష్ట్రం అంతా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా సింగిల్ విండో విధానం ఇవ్వడం వల్ల ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజల్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పొల్యూషన్కి ఇబ్బంది లేకుండా వినాయకుడు అంటే చెరువులో మట్టి తీసి ఆ మట్టితో వినాయకులు తయారు చేసి తర్వాత నిమజ్జనాన్ని కూడా ఆ మట్టిలో కనుక ఆ చెరువుల్లో కనుక ఏర్పాటు చేస్తే అవి సారవంతం అవుతున్న ఉద్దేశంతో పొల్యూషన్కి సంబంధం లేకుండా మట్టి వినాయకుల్ని ఇవాళ రాష్ట్రం అంతా కూడా ఆ రకంగానే ఇవాళ ఇది చేస్తా ఉన్నాం. ఇవాళ విజయవాడ కూడా గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా విజయవాడలో పిల్లలతో కూడా ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి కూడా ఒక భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా అందరూ కుల మతాలకి పేదదానికి సంబంధం లేకుండా అందరూ సమన్వయంగా చేసుకుని ప్రభుత్వం ఏ ఏదైతే సహకరించిందో ప్రభుత్వానికి కూడా మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఈ ప ఈ తొమ్మిది రేపు నాలుగో తారీఖు జరిగే జరిగే నిమజ్జనాలకి అందరూ సమిష్టిగా అందరూ కూడా అధికారులతో సమన్వయం చేసుకుని ఎక్కడా ఇబ్బంది లేకుండా హరికథలు, బుర్రకథలు, దేవుని పాటలు, హారతులు, మేము కూడా పాంప్లెట్ల రూపాయల ద్వారా ద్వారా కానీ ఇవన్నింటినీ కూడా ఈ రకంగా ప్రయాణం చేయాలని చెప్పి రాష్ట్ర సమితి ద్వారా మేము కూడా రాష్ట్రం అంతా కూడా పాంప్లెట్లు కూడా పంపిణీ చేసాం. ఇవాళ హనుమాన్ జంక్షన్ లో విజయవాడలో మట్టి విగ్రహాలు పంపిణీ చేసాం. ఇవాళ హనుమాన్ జంక్షన్ కూడా ఇవాళ గణేష్ నిమజ్జన సమితి ఆధ్వర్యంలో మేము మట్టి వినాయకులను కూడా ఇవాళ అందరికీ కూడా అందజేస్తున్నాం. ఈ తద్వారా అందరూ కూడా సమన్వయంగా గణేష్ ఉత్సవాలను చేసుకుందామని మీ ద్వారా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.